ఇటువంటి అనేది కొద్ది తిక్క చేష్టలు చేయబట్టి కూడా అమెరికన్స్ జనరల్ గా యాంటీ ఇమిగ్రెంట్స్ అయిపోయినాడు ఓవరాల్ గా.
ఓహో.
అయిపోయిన తర్వాత మనకు తెలుసు ట్రంప్ కూడా యాంటీ ఇమిగ్రెంట్ కాబట్టి ట్రంప్ 1.0లో అంత ఎక్స్ట్రీమ్ లేకుండే, 2.0 కొంచెం అంటే ఎక్స్ట్రీమ్ అయిపోయింది.
లేకుండే, అవును.
అంటే కొంత ఏమైందంటే ఎవరైతే పాపులేషన్ ఉంటుందో వాళ్ళ బిహేవియర్ బట్టి కూడా రాజకీయ నాయకులు బిహేవ్ చేస్తారు.
అవును కదా.
వాళ్ళకి అనుగుణ ఇప్పుడు తెలంగాణ కావాలనో కావద్దనో, ఆంధ్ర కావాలనో కావద్దనో ఆ ఒక్క ప్రజల ఎక్స్ప్రెషన్ తోటి కూడా రాజకీయ నాయకులు బిహేవ్ చేస్తారు కదా.
కరెక్ట్ కరెక్ట్.
ఆ మాదిరిగానే వాళ్ళు అట్లా బిహేవ్ చేసి యాంటీ ఇమిగ్రెంట్ ఓటర్స్ తోటి ట్రంప్ అడ్వాంటేజ్ చేసుకొని ఇప్పుడు అతను ఇంప్లిమెంట్ చేస్తుండే యాంటీ ఇమిగ్రేషన్.
సో ఆయన పబ్లిక్ మూడ్ని బేస్ చేసుకొని తీసుకున్న డెసిషనే కాబట్టి ఇప్పుడు ఆయన తీసుకున్న డెసిషన్ పట్ల అమెరికన్స్ పెద్ద వ్యతిరేకత చూపించే పరిస్థితి ఉండదేమో కదా న్యాచురల్గా.
కొందరు వ్యతిరేక చూపెట్టొచ్చు, కానీ కొందరు వ్యతిరేక సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. అయితే కొన్నేమో మంచిగా ఉన్నాయి, కొన్ని మంచిగా లేవు. నా ఉద్దేశం ప్రకారం లీగల్ ఇమిగ్రేషన్ మీద ఇంపోజ్ చేయకూడదు. ఎవరైతే లీగల్ ఇమిగ్రేషన్ అబ్యూజ్ చేస్తున్నారో వాళ్ళని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయాలి, కానీ మొత్తం లీగల్ ఇమిగ్రేషన్ ఎలిమినేషన్ కోసం ట్రై చేయకూడదు అతను.
ఓకే.
అది నా ఉద్దేశం.
ఓకే.